కోసం సరదాగా వచ్చారా?
సరదాగా ఏం రాలేదయ్యా, దొరుకుతున్నాయని వచ్చాం. ఏదో బీదతనంలో ఉందాము, మారిద్దాము, ఇదని జాతకం మారిద్దామని వచ్చాం ఆడపిల్లల.
బతుకులు మారుద్దాం అనే ఉద్దేశంతో వచ్చారు. వస్తారు.
నా రాయి 3.5 కోట్లకు బేరమయ్యి మళ్ళీ ఇది పిండి అయిపోతుందమ్మా అని వాపసు తీసుకెళ్ళారు.
3 కోట్లు బేరం అయిపోయింది.
3.5 కోటి అయిపోయింది.
3.5 కోటికి అయిపోయింది
కానీ.
నిన్న ఇద్దరికి దొరికినాయి మా.
నిన్న. అవునా?
నిన్న దొరికినాయి కదా.
బియ్యంలో రాలేరు నాకు. బియ్యంలో రాళ్ళు చిక్కుతాయి కానీ వజ్రాలు చిక్కవే, అది కదా. Hi friends, welcome to Ultimate Ashwathama channel. ఈరోజు మనము కర్నూలు డిస్టిక్లోని మహానంది మండలంలోని గాజులపల్లి విలేజ్లో ఉన్నాం. ఇది మొత్తం టోటల్ ఫారెస్ట్ ఏరియా అండి, నల్లమల ఫారెస్ట్. చుట్టూ ఒకసారి చూడండి, టోటల్ ఫారెస్ట్ ఏరియా. ఇంతకీ ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అనుకుంటున్నారా? కూటికి లేని వారు కూడా కోటీశ్వర అన్న ప్రదేశం అండి ఇది. ఎస్, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆ ప్రదేశమే వజ్రాలు దొరికే ప్రదేశం. మనం అక్కడే ఉన్నాము. కొద్దిగా లోపలికి వెళ్ళి ఎంతమంది వచ్చారు, దేనికోసం వచ్చారని చెప్పేసి వాళ్ళతో వివరాలు కనుక్కుందాము. మిగతా ఇన్ఫర్మేషన్ అంతా లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వెళ్దాం రండి. ఇప్పుడు టైం 8 గంటలకు కావస్తుంది. చూశారుగా వీళ్ళందరినీ పొద్దు పొద్దునే లగేజ్తో సహా ఇలా వచ్చేసి వజ్రాన్వేషణ కోసం ఇలా వస్తున్నారు వీళ్ళందరూ. ఎవరో కారులో వచ్చి మరి ఇక్కడ వెతుకులాట ప్రారంభిస్తుంటున్నారు. పక్కనే ఇక్కడ వంట అది చేసుకున్నట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ వ్యూ ఎంత బాగుందో చూడండి చుట్టూతా. ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది వజ్రాల కోసము చూస్తున్నారు, వెతుకుతున్నారు. అన్నవారితో మాట్లాడి ఎక్కడి నుంచి వచ్చారు, ఏమైనా డీటెయిల్స్ మొత్తం కనుక్కుందాము. ఏమన్నా మీ పేరేం పేరన్నా? వద్దులే, పేరేం వద్దులేనా? ఏ ఊరు మీది?
మదనపల్లిని.
మదనపల్ల. అవునా? ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేమైతే 3 రోజులు అయింది.
3 డేస్ నుంచి ఇక్కడే ఉన్నారు. మరి ఫుడ్ ఎట్లనా?
ఫుడ్ హోటల్ ఒకటి ఉంది, హోటల్లో.
హోటల్ ఉందా? ఆ హోటల్ నుంచి తీసుకొని ఇక్కడ ఉంటున్నారు. మరి ఎక్కడ ఉంటున్నారు నైట్?
నైట్ ఇక్కడ గుడికాడ ఉంటాము.
గుడి దగ్గర గుడి ఉందా ఇక్కడ?
ఉంది, ఇక్కడ ఉంది. అక్కడ పల్లె ఒకటి ఉంది, పల్లెలో.
ఆ పల్లెలో స్టే చేసి నైట్ పనుకొని మార్నింగ్ వచ్చేపాటికి డ్యూటీ ఎక్కుతున్నారు ఇట్లా.
డ్యూటీ ఎక్కుతున్నాం.
అవునా? మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు?
మార్నింగ్ 5:30 6.
అవునా? ఇంతకుముందు వచ్చారా? ఫస్ట్ టైం ఇదేనా మీకు?
లేదు, First time.
First time. ఎవరు అంటే మీకు ఎలా తెలిసింది అసలు?
మా యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో మాలాంటి ఎవరో యూట్యూబ్లో పెడితే చూసి
యూట్యూబ్ వేరే వాళ్ళు చెప్తుంటే వచ్చినాము.
నిజమేనా అది? నమ్మచ్చా?
నిన్న ఇద్దరికి దొరికినాయి మా ముందర.
నిన్న? అవునా?
నిన్న దొరికినాయి కదా.
ఆహా.
ఆయన దగ్గర చేతిలో పెట్టుకుని లైట్ వేస్తే దగ్గర ఒక అర్ధ అడుగు ఇట్లా బల్ల బాగా నీట్గా మెరుస్తుంది.
అవునా? అంటే ఇక్కడ ఏమో చెక్ చేసే వాళ్ళు ఏమైనా వచ్చారనా?
వచ్చినారు నిన్న ఒక ఆయన.
మిషన్ తీసుకొని వచ్చారా వాళ్ళు? ఆహా. అంటే వీరికి అమ్మేసినారా బయటకి అమ్ముకున్నారా?
లేదు, ఆయన వెళ్ళిపోయి ఎత్తుకొని వెళ్ళిపోయినాడు.
తీసుకొని వెళ్ళిపోయినాడు ఆయన. అదే వీరికి ఇస్తే గిట్టుబాటు అవుతుందా లేదా అనే ఉద్దేశంతో తీసుకొని వెళ్ళిపోయినాడు ఆయన.
తీసుకొని వెళ్ళిపోయినాడు.
మీకేమైనా దొరికినా ఏమన్నా?
మాకేందో ఈ క్రిస్టల్ దొరుకుతున్నాడు కానీ డైమండ్ ఇంకా దొరకలే.
Okay okay. ఇప్పుడు డైమండ్ అని మీరు ఎలా గుర్తుపడతారా మీరు?
మా డైమండ్ బాగా మెరుస్తుంది అంటున్నా, వైట్ ప్లస్ తేనె కలర్ వస్తుంది, దాంట్లో బాగా మెరుస్తుంది అని.
తేలిక కలర్ ఉంటుంది. ఓకే. ఇలాంటి నీళ్ళు ఉండే వాగులో అయితే బాగా దొరుకుతుందని చెప్పేసి.
అది వాళ్ళ అదృష్టం. కొందరికి గడ్డన చిక్కినాయి, కొందరికి నీళ్ళల్లో చిక్కినాయి.
అదేలేండి, పక్కన ఒక్కోసారి కనపడదు ఎవరికి, అది అదృష్టం అంతే కనపడుతుంది.
అంతే. కొందరు లోడ్ ఎత్తేసిన వాళ్ళకి వాళ్ళు చిక్కిన వాళ్ళకి వాళ్ళు వచ్చి అట్లా అంటే కూడా చిక్కినాయి. వాళ్ళ వాళ్ళ అదృష్టం అది.
అవునులే అవునులేండి, అదృష్టం. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద ఆవిడ ఉంది, ఆవిడతో మాట్లాడి కనుక్కుందాము ఏమైనా దొరికినాయా లేదా అనే విషయం కనుక్కుందాము రండి. ఏం పెద్దమ్మా వాళ్ళు కష్టపడతా అంటున్నావు?
కష్టపడుతున్నా నాన్న, ఏం చేస్తా, 22 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా.
ఎప్పుడు
నాకైతే ఏం దొరకలే.
22 సంవత్సరాల నుంచి వస్తున్నావా?
22 సంవత్సరాల కానీ దొరికినవన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి, ఏమీ దొరకలే.
అవునా? మీదే ఊరు పెద్దమ్మా?
మాది అనంతపురం.
అనంతపురం. అనంతపురం నుంచి వస్తున్నారు. ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు? నెలకు ఒకసారి?
మేము సంవత్సరం సంవత్సరం 3 నెలలు అంతా ఉంటాం,
సంవత్సరంలో 3 నెలలు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఎక్కడ ఉంటారు మరి? రూమ్ తీసుకొని ఉంటారా?
ఎక్కడ రాళ్ళు దొరికితే అక్కడ పోతుంటాము. కానీ రాళ్ళు దొరికేటివన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి, ఫెయిల్ అయిపోతున్నాయి.
ఫెయిల్ అయిపోతున్నాయి. ఇంతవరకు ఒక్కరాని దొరికినాయా అసలు?
దొరికింది దొరికేకేమో దాంట్లో జీవం లేదన్నారు.
జీవం లేదన్నారు.
అది పరిస్థితి.
అవి క్రిస్టల్స్ దొరికినాయి అట్లయితే మీకు? క్రిస్టల్ అదేలేండి.
క్రిస్టల్స్ ఏమో తెలీదు.
వజ్రం అయితే తేనె కలర్ ఉంటుంది కదా.
వజ్రమే కాకపోతే అది చెక్ గాని చేసినారు. కానీ ఇది వజ్రమేనమ్మా, ఇది మిషన్ లో పెడితే పిండి అయిపోతుంది అన్నారు.
అంటే ఎవరు చెక్ చేశారు అట్లా?
కానీ
ఇక్కడికి వస్తారా చెక్ చేసేవాళ్ళు?
అక్కడ మా ఊరికే, మా ఇంటికే వచ్చినారు. కార్లే బెంగళూరు నుంచి వచ్చినారు, వజ్ర కరూరు వాళ్ళు వచ్చినారు, పెరవల్లి వాళ్ళు వచ్చినారు, జొన్నగిరి మొత్తం అంతా వచ్చినారు.
అంటే వాళ్ళకి ఎట్లా తెలుసు మీ డీటెయిల్స్, మీ అడ్రస్ ఎట్లా తెలుసు?
మీకు అంత లెక్క పోతాం రాళ్ళకి.
పోతారు. అంటే వచ్చినప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమైనా విజిటింగ్ కార్డు చేసి పోతారా? ఇలా దొరికితే ఏమన్నా మాకు
ఇచ్చిపోతారు. ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి చెక్ చేసుకొని పోతారు.
ఇలా మా కాడ ఉంటుంది రా అని చెప్తే వస్తారు.
నా రాయి 3.5 కోట్లకు బేరం అయ్యి మళ్ళీ ఇది పిండి అయిపోతుందమ్మా అని వాపసు ఇచ్చిపోయినారు.
3 కోట్లు బేరం అయిపోయింది.
3.5 కోటి అయిపోయింది.
3.5 కోటికి అయిపోయింది.
కానీ ఇది మిషన్ లో పెడితే పని చేయదమ్మా, పిండి అయిపోతుందని రిటర్న్ ఇచ్చేసిపోయినారు.
ఓహో, ఓకే ఓకే.
అది పరిస్థితి. ఇంకా అప్పుడు నుంచి తిరుగుతూనే ఉన్నా, ఎక్కడ పోయినా కానీ ఏ సెట్లన్నా కానీ నీకు దొరుకుతుందమ్మా ఖచ్చితంగా, నువ్వు ప్రయత్నం చేయి అన్నారు. తిరుగుతూనే ఉన్నా అప్పటి నుంచి.
అప్పటికి మీరు సగం జీవితం దీనికి గడిపేసినారు.
గడిపేసినాం. ఎంత డబ్బు అయిపోయిందో నాకే అర్థం కాలే.
అవునా? అదే అదృష్టం పరీక్షించుకొని వస్తున్నారు.
అదే అది. కానీ ఎప్పుడో దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు అంతే.
అవునులే పెద్దమ్మ.
అంతవరకు తిరుగుదామని వచ్చిన, అది నాయన పరిస్థితి.
ఇక్కడ కనపడుతుందిగా ఈ వాగు, ఇది దాదాపు చాలా కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇలా నీటితోనే ఉంటుంది. చాలా మంది ఈ వాగుకు ఇరువైపులా వెతుకుతూ ఉంటారు, వజ్రాలు ఏమైనా దొరుకుతాయా ఏమో అని. ఇక్కడే ఇలాంటి చోటే వజ్రాలు ఎక్కువగా దొరుకుతుంటాయని చెప్పేసి ఇక్కడ వారు చెప్తుంటారు. కానీ కొంతమందికి తెలియని విషయం ఏంటంటే, చూడండి ఈ గడ్డి ఇలా చాలా హైట్లో పెరిగి ఉంటుంది. ఇక్కడే ఆపద కూడా పోల్చి ఉంది. ఇది అడవి ప్రాంతం కాబట్టి క్రూర జంతువులు ఎప్పుడు ఎలా అటాక్ చేస్తాయో ఎవ్వరికి తెలియదు. ఎవరైనా ఇలాంటి చోటుకు వెళితే గుంపులు గుంపులుగా ఉండి జాగ్రత్త వహించండి. ఇక్కడ సహజంగానే నీరు ఉంటుంది కాబట్టి నీటి కోసమైనా జంతువులు వస్తూనే ఉంటాయి. So be careful. Guntur జిల్లా.
పల్నాడు జిల్లా నరసరావుపేట మాది.
ఓకే, అక్కడ నుంచి వచ్చారు. ఓ, అదే మీ బ్యాచ్ 16 మంది అందరూ ఒకసారి వచ్చారా?
అక్కడి నుంచి వచ్చాం. ఆ బ్యాచ్ 10 మంది వచ్చాం.
ఓకే ఓకే. మరి ఎవరికి ఏం దొరకలేదు?
ఇప్పుడు దాకా ఇప్పుడే వచ్చింది మేము.
ఇప్పుడే వచ్చింది మీరు. ఇంకా
ఇది దొరికింది ప్రస్తుతం. ఇది వజ్రం అయిద్దో లేదో తెలియదు.
చెక్ చేస్తే తెలుస్తుంది.
అది చెక్ చేస్తే తెలిసింది.
దాన్ని ఎలా చెక్ చేస్తారన్నా?
మిషన్ పెట్టి చెక్ చేస్తాం.
అంతేనా?
ఎన్ని పాయింట్లు వచ్చేది ఏందో అర్థమైపోతుంది.
అంటే ఎన్ని పాయింట్స్ రావాలి?
12 పాయింట్లు రావాలా.
12 పాయింట్స్.
12 పాయింట్స్ వస్తే వజ్రం అయినట్టే. ఇది వజ్రం అయినట్టే.
12 పాయింట్స్ వస్తే వజ్రం అన్నట్టు. 12 లోపు వస్తే లేదు.
12 లోపు వస్తే లేదు లేదు.
లేదు.
రెండు ఎక్కువ వస్తే,
12కు ఎక్కువ రాదు, 12 వచ్చింది.
ఎక్కువ వస్తే,
12 ఎక్కువ రాదు.
12 10 వచ్చినా చాలు వజ్రమే.
ఎక్కువ వస్తే ఎందుకు రాదు?
రాదు, రాదు, 12 రాదు.
వచ్చిద్ది.
10 పాయింట్లు వచ్చినా వజ్రమే, 10 పాయింట్లు వచ్చినా వజ్రమే ఇది.
10 పాయింట్
12 పాయింట్లు వస్తే ఇంకా చెప్పే పని లేదు. అది కన్ఫార్మ్ వజ్రం అనుకుంటున్నాం మేము దీన్ని.
అది కన్ఫామ్ వజ్రమే.
అది.
అది పేరు చెప్పు.
మన మధ్యతరగతి కుటుంబాలకు తీరని కోరిక ఒకటి ఉంటుంది, సొంతింటి కలిగి ఉండడం, అప్పు లేకుండా ఉండడం, మరియు పిల్లల భవిష్యత్తు బాగుండడం. దీనికోసం చాలామంది ఇక్కడికి వస్తున్నారు, వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కొంతమంది పెద్ద వచ్చారు, ఆడవాళ్ళు చాలామంది వచ్చారు, ముసలి వాళ్ళు ఆడవాళ్ళు చాలామంది వచ్చారు. వెళ్ళి వాళ్ళ అభిప్రాయం కనుక్కుందాము రండి. ఏం పెద్దమ్మ, ఏమో చికెన్ ఏమన్నా
ఏం చిక్కునాయి అయ్యా, మేము చూస్తున్నాము.
దొరకలేదా? ఎప్పుడు వచ్చారు మీరు?
మేము నిన్న వచ్చాము.
నిన్న వచ్చారా? ఏ ఊరు పెద్దమ్మ మీది?
ఒంగోలు, ఒంగోలు అమ్మట.
ఒంగోలు. ఒంగోలు నుంచి వచ్చారు ఇక్కడికి. ఏమన్నా దొరికినా ఏమన్నా?
దొరకలేదయ్యా.
ఎలా తెలిసింది మీకు అట్లా?
ఇట్లా జల్లెడేస్తే తెలిసిద్దిగా.
కాదు కాదు, మీకు ఎలా తెలిసింది ఇక్కడ దొరుకుతాయని?
ఎట్టే కదా ఈ సెల్లుల్లో చెప్తండ్రి.
యూట్యూబ్లో చూసి వచ్చారా?
చిక్కుతున్నాయి, చిక్కిన వాళ్ళకి
చిక్కుతున్నాయా?
చిక్కుతున్నాయి.
ఏదో ఒకసారి చూపండి, ఎట్లా వీక్తారు చూపండి ఒకసారి, ఎట్లా వీక్తారు?
ఏ అసలుకి
ఇలా జల్లెడ పెడతారా? జల్లెడ బట్టి దాంట్లో చూస్తారా? బియ్యంలో రాలేనట్టు. బియ్యంలో రాళ్ళు చిక్కుతాయి కానీ వజ్రాలు చిక్కవే, అదే కదా.
చిక్కం. ఏం చేస్తావయ్యా,
అసలు తెలుసా వజ్రం ఎలా ఉంటుందో తెలుసా మీకు?
చూడలా చెల్లుల్లో చూడటమే,
అంతేనా? రియల్గా చూడలేదు.
రియల్గా చూడలేదు.
సరే, ఇంకో ఆవు ఉంది, మాట్లాడుకుందాం రండి. ఏమవ్వా, ఏ ఊరు మీది?
ఒంగోలు అయ్యా, ఒంగోలు పక్కన.
ఒంగోలు. ఓ, మీ ఇద్దరు ఒకటేనా?
ఇద్దరు ఒకటే.
ఎంతమంది వచ్చారు మీ గ్యాంగ్ అంతా మొత్తము?
మేము ఐదుగురు వచ్చాం.
5 మంది. మగవారు వచ్చారా, మీ ఆడవాళ్ళు మాత్రమే వచ్చారా?
నలుగురు ఆడవాళ్ళం వచ్చాము, ఇద్దరు మగవాళ్ళు వచ్చారులే, డ్రైవర్.
ఉండే జతలో ఉండాలి మగవాళ్ళు. ఏమైనా దొరికినాయా పెద్దమ్మా?
ఏం దొరకలేదయ్యా.
ఏం దొరకలేదా? అదృష్టం పరీక్షించుకోవడానికి వచ్చినారు.
వచ్చాం బిడ్డల గురించి.
అంటే దొరికేదాకా వెళ్ళారా ఇంటికి ఎట్లా?
ఎట్ట ఎన్నాళ్ళు చూసామయ్యా, మాకు తిండికి కావద్దు, తిండికి లేకపోయా.
అవునులే అవునులే. అప్పులు ఉన్నాయా?
అప్పులు ఉన్నాయి అయ్యా, కొంప కట్టుకోవాలి, అప్పులు ఉన్నాయి, బిడ్డలు బాగా బాగుపరుచుకోవటానికి అంతే అయ్యా.
అప్పులు ఉన్నాయి, అప్పు తీర్చుకోవడానికి
కొంప కట్టుకోవాలి,
ఇల్లు కట్టుకునే
అదయ్యా.
దొరికితే వన్ టైం సెటిల్మెంట్ అన్నట్టుగా వచ్చారు.
అంతేనమ్మా.
ఇక్కడ మీరు చూస్తున్నది నిజమైన వజ్రం. మా కళ్ళ ముందే ఒక అన్నకు దొరికింది. అసలు ఎలా దొరికిందో చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. ఆ అన్న అలా సిగరెట్ తాగుతూ వాకింగ్ చేస్తూ ఉన్నాడు, కూల్గా నిలబడే ఉన్నాడు. కూర్చొని కూడా అతను సెర్చింగ్ చేయలేదు వజ్రాలని. ఆయనకి విత్ ఇన్ 1 అవర్లో దొరికింది ఆ వజ్రము. దాని ఖరీదు దాదాపు 30,000 నుండి 40,000 మధ్యలో ఉంటుందని చెప్పారు వారు. ఒక్కసారి మన బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళేమి ఉపాధి హామీ పథకం కింద పనిచేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఉపాధిని కూడా పక్కన పెట్టి అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చిన వాళ్ళు. చూద్దాం, వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము, రండి.
చానాళ్ళ నుంచి ఉన్నాను ఇక్కడ.
అవునా, ఇక్కడే ఉన్నారా? ఎన్ని రోజులుగా ఉన్నారు మీరు?
5 సంవత్సరాలు.
5 ఏళ్ళుగా ఇక్కడే ఉన్నారా? ఒంగోలు నుంచి వచ్చి ఆడికి ఇక్కడే సెటిల్ అయిపోయినారా సంసారం అంతా? అవునా, ఏమో దొరికిందా ఏమన్నా? దొరకలేదా? ఉన్నాయి, సొంత ఇల్లు లేదు, పిల్లల భవిష్యత్తు, ఇలే మధ్యతరగతి సమస్యలు ఉంటాయి కదా, ఇవన్నీ తీర్చుకుందామని చాలా మంది వచ్చారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు మోస్ట్లీ మాలాంటి మధ్యతరగతి మనుషులే.
మధ్యతరగతి మనుషులు.
ఇంకొంతమంది ఉన్నారు, వెళ్దాం రండి. అమ్మవారి కూడా ఉంది ఇక్కడ.
వచ్చాం.
మీరు ఎంతమంది బ్యాచ్ వచ్చారు?
15 మంది వచ్చాం.
15 మంది.
15 మంది, 16 మంది వచ్చాం.
16 మంది. ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ? దొరికే వరకు ఇక్కడే ఉంటారా, ఏమన్నా వారం 10 రోజులు ఉండి చూసి వెళ్ళిపోతారా?
లేదు, ఇవాళ సండే అని వచ్చాం ఒక రోజు కోసం.
ఒక రోజు కోసం వచ్చారు.
చూసి లొకేషన్ ఎట్లా ఉందో ఏందని.
అవునవునులే, అదే పిక్నిక్ లాగా వచ్చారు, ఎంజాయ్ చేయడానికి.
ఏదో అదృష్టం దొరికితే అదృష్టం, లేదంటే టైం పాస్కి వచ్చాం అనుకుంటాం అంతే.
అదృష్టం దొరికితే అదృష్టము, లేదంటే అనుభవాలు పంచుకొని పోతారు.
ప్రత్యేకంగా దాన్ని దీనికోసం మళ్ళీ ఇది చేసి ఇక్కడ ఉండటం అట్లా ఏదో మన 16 మందికి, మన 16 మందిలో ఒక్కళ్ళు పడినా సంతోషం అంతే.
అవునులే అవునులేండి అవునులేండి. అంటే కొంతమంది చెప్పారు పాపం, కొంతమంది సంతోషమేగా. అదే అదే
లేదంటే టైం పాస్కి వచ్చాం అనుకుంటాం
టైం పాస్కి అనుకోవాలి అంతే. టైం పాస్కి వచ్చి వెతుక్కుంటూ ఎంజాయ్ చేసుకుని పోవాలి అంతే.
అంతే అంతే. ఇంకా
దీన్నే పనిగా పెట్టుకోకూడదు, అంతే కదా.
అట్లా.
కోసం సరదాగా వచ్చారా?
సరదాగా ఏం రాలేదయ్యా, దొరుకుతున్నాయనే వచ్చాం. ఏదో బీదతనంలో ఉండాము, మారిద్దేమో ఇదని జాతకం మారిద్దేమోనని వచ్చాం ఆడపిల్లల.
బతుకులు మారుద్దా అనే ఉద్దేశంతో వచ్చారు. చూశారు కదా, ఇక్కడే వజ్రాల కోసం వెతుక్కుంటూ ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే తిని సాయంత్రం దాకా ఉండి తర్వాత వెళ్ళిపోయి మళ్ళా రేపు వచ్చి సేమ్ ఇదే పని అన్నమాట. వీళ్ళ డైలీ రొటీన్ ఇదే, దొరికే వరకు ఇదే రొటీన్లో ఉంటారు వీళ్ళు. కొంతమంది అయితే దొరకలేదని నిరుత్సాహంతో వెనక్కి వెళ్ళిపోగా, మరికొందరు మాత్రం పట్టుదలతో ఎప్పటికైనా దొరుకుతుందని నమ్మకంతో కొన్ని నెలలు కాదు, రోజులు కాదు, సంవత్సరాల కొద్దీ వెతుకుతూనే ఉంటారు.
ఫ్రెండ్స్ చూశారు కదా, చాలామంది వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చారు. మీరు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రావచ్చు. కాకపోతే సింగిల్గా రాకండి, గుంపులు గుంపుగా రండి, ఫ్రెండ్స్తో పాటు రండి, ఫ్యామిలీస్తో కూడా రండి. ఎందుకంటే టైంపాస్ లెక్క రండి, దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే కష్టే ఫలి, ఎప్పుడైనా సరే మనం కష్టపడిందే మనకు వస్తుంది. మన రజనీకాంత్ చెప్పారు కదా, అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్ర లేదంటారు కదా, అందుకు కష్టే ఫలి. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం నల్లమల ఫారెస్ట్ ఏరియా అండి. సింగల్గా వస్తే ప్రాబ్లం ఏంటంటే అడవి జంతువులతో ఏమైనా దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే కనీసం ఇక్కడ ఎవరు ఉండరు, అరణ్యవాసం కూడా. కనీసం హాస్పిటల్ తీసుకోవడానికి కానీ అంత ఏమి ఇక్కడ ఉండదు, హోటల్స్ ఇండ్లు ఏముండవు. అక్కడ మీకు ఇబ్బంది పడతారు. మీరు సీరియస్గా తీసుకోకండి, పిక్నిక్ రాకండి, పిక్నిక్ లాగా టైంపాస్ లాగా వచ్చేసి దొరికితే అదృష్టము, దొరకపోతే అనుభవాలు పంచుకొని వెళ్ళండి. అందుకంటే ఇంకేం చెప్పడానికి ఏం లేదు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోస్ను 10 మందికి షేర్ చేయండి. ఈ రోజు నుంచి మన కొద్ది రోజుల్లో కంటెంట్ కొద్దిగా చేంజ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఆవిడే మీకు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. దీనికంటే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ తొందరగా వస్తుంది. మన వీడియోస్ అందరికంటే ముందుగా చూసుకోవచ్చు. Thank you.